అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ మన ప్రకృతి వ్యవసాయం చేసే రైతు అనమాట ఆయన కొమ్మన సాంబమూర్తి గారు. వీరు ఎంతో కష్టానికి శ్రమకి ఓర్చుకొని నలభై ఎకరాలు సాగు చేస్తున్నారు. ఈయన అన్ని రకాల ధాన్యాలు దేశవాళీ పండిస్తమే కాకుండా వారు వారి చేలో పండిన పంటని నెక్స్ట్ విత్తనాల కోసం ఆయన వాడుకోవడానికే కాకుండా ఇతర రైతులకు కూడా అందిస్తూ ఎన్నాళ్ళ నుంచో పాపం శ్రమ కోర్చి అవి నిలవ పెట్టుకోవడానికి, ధాన్యం నిలబెట్టుకోవడానికి సరైన గిడ్డంగులు లేక విత్తన విత్తనాల్ని మనం శుద్ధి చేసుకొని నిలవబెట్టి నెక్స్ట్ పంట రైతుకి ఇవ్వాలి అంటే పాపం వాళ్ళకి ఎలుకలు ఎలుకలు దాడి చేయటము, తినటము, అలా రకరకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాటి నుంచి నివారణ కూడా పూర్తి స్థాయిలో చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు. అయితే ప్రభుత్వం ఆదుకుంటే బాగుండును. ప్రభుత్వం నుంచి ఏదైనా సరే రైతుకి, ముఖ్యంగా న్యాచురల్ ఫార్మింగ్ చేసే రైతుకి సాయం రావాలని వేద వ్యవసాయం గురించి, రైతు గురించి వినండి మీరే.
అన్నపూర్ణేశ్వరి వేద వ్యవసాయ క్షేత్ర ప్రస్తుత రైతు కొమ్మన సాంబమూర్తిని. ఇది క్షేత్రం గత వంద ఏళ్ళ నుండి గోఆధారిత వేద వ్యవసాయం మాత్రమే చే చేస్తూ ఎటువంటి విష రసాయనాలు, ఎటువంటి విష ఎరువులు, పురుగు మందులు కాకుండా గో ఆధారిత ఆవు ద్వారాగా గోమూత్రము, గోమయము, గోపంచకము, అలాగే పంచగవ్యాలు, అలాగే నవధాన్యాలు వాడి నవధాన్యం గ్రీన్ మెన్యూర్ వాడుతూ చేస్తున్న పంట ఇది. ఈ పంటల్లో ఈ రకం పేరు దూదేశ్వరి. ఇది ఇది నూట ఇరవై రోజులు పంట కాలం. ఇది ఇది చాలా సన్న రకం. ఇది ఈ యొక్క పిల్లలు చాలా సన్నగా లేకపోతే భోజనం చేయట్లేదు అనే వాళ్ళు మాత్రం ఈ యొక్క ఆహారం మంచి ఇష్టంగా తింటారు. ఇది పిల్లలకి అలాగే తేలిగ్గా అరుగుదల కావాలనుకుంటే కనుక ఈ పంటని మీరు విత్తనాలు వేసుకోవచ్చు. రైతులకు కావాల్సిన విత్తనాలు మనం అందించవచ్చు. అలాగే బియ్యం కావాలన్నా మనం అందుబాటులో ఉంటాయి అన్నపూర్ణేశ్వరి వేద వ్యవసాయ క్షేత్రం నుండి. అలాగే చాలామంది ఒక అపోహ ఉంది, యూరియాలు అలాగే నత్రజని అలాగే రకరకాల ఏయో విష రసాయనాల ద్వారాగా పండించే విష రసాయనాల ద్వారాగా పండించే వారికి ఒక అపోహ ఉంటుంది. ఆ అపోహ ఏంటంటే విష రసాయనాలు కొట్టకపోతే పంటలు పండవు, ఈరోజు పురుగులు అలాగే పంటలు పండుతాయని అంటారు. దానికి విరుద్ధంగా గోఆధారిత వ్యవసాయం చాలా చక్కగా దానితో పాటు పోటీగా పండుతుందని చూపించడానికి ఇదే తార్కాణం. మీరు ఇది గమనించండి. ఈ యొక్క పంటలో మనం ఎటువంటి వేయకుండా నా నవధాన్యాలు గోవులు తిప్పుతూ, గోవులు ఎండాకాలంలో గోవులు తిప్పించి దేశీ నాటు గోవులు మాత్రమే, మళ్ళీ అది మాత్రం మీరు గుర్తుంచుకోండి, జెర్సీ హెచ్ఎఫ్ ఇటువంటివి కాదు, భారతీయ సంతతికి చెందిన దేశీయ గోవులు మాత్రమే మనం పెంచుతూ అవి ఎండాకాలంలో తిప్పుతూ ఈ పంటని తర్వాత మన తొలకరి సమయంలో నవధాన్యాలు నవగ్రహాలకు అనుసంధానంగా జల్లి ఆ యొక్క పంటని మండలం కాలం ఉంచి వర్షాల నీరు రాగానే భూమిలో కలిదున్ని ఈ పంటను వేయడం జరిగింది. ఆ తర్వాత మేము దీనికి ఏమీ అందించలేదు. చాలామంది మరి తెగుళ్ళు వస్తే ఏం చేస్తారంటారు. సాధారణంగా మనం ఇక్కడ ఎంచుకునే విత్తనం ప్రకృతి ఇచ్చిన విత్తనం. ప్రకృతి ఇచ్చిన విత్తనంలో వ్యాధిని తట్టుకునే గుణం ఉంది. అందువల్ల మీరు తెగుళ్ళు వస్తాయి ఎలాగైనా అపోహ బుర్రలోంచి తీసేయండి. ఇంకా దానికి మీకు ఏమైనా కావాలంటే సూచనలు సలహాలు మేము చెప్తాము. ఇక కొయ్యడం వరకే ఉంది, ఉడిచాము కొయ్సాము అంతే, ఇంకేమీ లేదు. చాలామంది ఇప్పుడు ప్రస్తుతంలో పంట పండే సమయంలో రెంజకొట్టు వస్తుందని అందరూ ఏ ఏ మందులు కొడుతున్నారు. ఇందులోకి రాని అందులోకి ఎందుకు వస్తున్నాయంటే ఈ యొక్క రేకు దళసరిగా ఉండడమే కాకుండా గరుకుగా ఉండి ముళ్ళుల్లా ఉండి పురుగు యొక్క స్కిన్ సెన్సిటివ్గా ఉండడం వల్ల చాలా పలసగా ఉండడం వల్ల వాటిని తెగడం వల్ల ఇందులోకి రావట్లేదు. అది కూడా మేము గమనించాము. సో అందువల్ల అందరూ గమనించి గోదావరితో వ్యవసాయం చేస్తూ దేశీ విత్తనాలు మాత్రమే వాడుతూ గోదావరితో వ్యవసాయం చేస్తూ ప్రకృతికి మంచి క్షేమం కోరేలాగా మన మంచి ఆహారం తీసుకునేలాగా పంచభూతాలకి ఎటువంటి హాని కాకుండా చేసే పద్ధతి అయిన గోదావరి వేద వ్యవసాయం చేయాలని కోరుకుంటూ మీ అన్నపూర్ణేశ్వరి వేద వ్యవసాయ క్షేత్ర ప్రస్తుత రైతు కొమ్మన సాంబమూర్తి. జై గోమాత, జై భూమాత, జై మాతా అన్నపూర్ణేశ్వరి, భారత్ మాతాకి జై.
విన్నారు కదండి, న్యాచురల్ ఫార్మర్స్ని మీరు అందరూ సపోర్ట్ చేస్తూ వారి ఉత్పత్తుల్ని నిజాయితీగా అందరూ తిని ఆస్వాదిస్తారని కోరుకుంటున్నాను. Thank you.